తర్వాత మనం వచ్చేసి ఈ యొక్క గృహం లెసన్లో కొన్ని పేజెస్ వచ్చేసి మనము చూడబోతున్నాము. క్రింది అక్షరాలకు కలిపి చదవండి, రాయండి. ఇక్కడ చూడండి, కృతకం, కృషి, కృప, కృతి, కృపాణం, వృధా, వృక్షం, వృషభం. తర్వాత వచ్చేసి ఇక్కడ కొన్ని క్రింది బొమ్మలను పేర్లు రాయండి అని ఇచ్చారు. వృక్షం, కృష్ణజింక, వృషభం, భవనం, కత్తి. ఇక్కడ వచ్చేసి క్రింది బొమ్మకు రంగులు వేయండి. కృష్ణ జింక బొమ్మ వేసి ఉంది. ఆ యొక్క కృష్ణ బొ జింకకు వచ్చేసి మీరు రంగులు వేయండి. తర్వాత నెమలి సెకండ్ లెసను సెకండ్ స్టాండర్డ్ వచ్చేసి second language Telugu Telangana government చూస్తూ చూస్తూ ఉన్నాము. నెమలి అనేటువంటి లెసన్ అనమాట. నెమలిని మీరు ఎప్పుడైనా చూసారా? చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది? ఎందుకు? నెమలిని చాలాసార్లు చూశాను. కొండ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో, తర్వాత వచ్చేసి జంతు ప్రదర్శనశాల అంటే మనం వచ్చేసి జూలలో మనం చూడవచ్చు. అది చూడ్డానికి చాలా అందమైనటువంటి ఒక పక్షి. వర్షం రావడానికి ముందు అది పురి విప్పి నాట్యం చేస్తుంది. చూడడానికి వెయ్యి కనులు సరిపోవు. అలా అందమైనటువంటి పక్షి నెమలి. మరియు మన జాతీయ పక్షి కూడా నెమలి. ఈ క్రింది వాక్యాల్లో గేయంలో గుర్తించి గీత గీయండి. ఇక్కడ చూడండి, ఉరిమిన మేఘం ఏమన్నది? నెమలిని నాట్యం చేయమన్నది. మురిసిన పాప ఏమన్నది? నెమలి ఈకను తెమ్మన్నది. నెమలి ఈక ఏమన్నది? కృష్ణుని తలపై ఉంటనన్నది. ఇక్కడ మురిసిన పాప ఏమన్నది? కృష్ణుని తలపై ఉంటనన్నది. ఈ రెండింటిని అండర్లైన్ చేయండి. తర్వాత నెమలి తెమ్మన్నది అనేటువంటి దానికి గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి నా నములు నెమలి. పైనున్న క్రింది గళ్ళలోని అక్షరాలను తేడాతో చదవండి. వాటిని ఏర్పడే ముందు చెప్పండి. ఈ యొక్క గుణింతం అనేటువంటి చూడండి. క కే గ గే చ చే జ జే ట టే డ డే త తే the they నా నే ప పే బ బే. తర్వాత వచ్చేసి మా మే యా ఏ రా రే లా లే వా వే సా సే షా సే షే సా సే హ హే లా లే షా షే. తర్వాత క్రింది గుణింతపు అక్షరాలు గేయంలో చదవండి. ఉన్న వాటిని ఇలా గుర్తించండి. గే అనేటువంటి అక్షరము వచ్చేసి దానికి వచ్చేసి గోళాన్ని చుట్టండి అని ఇచ్చున్నారు. మనము ఇప్పుడు వచ్చేసి వాటిని చదివి తెలుసుకుందాము. ఆ యొక్క ఏ ఏత్వంతో ఉన్నటువంటి గుణింతాన్ని ఒత్తుని వచ్చేసి మనము అండర్లైన్ చేసుకోండి, మీరే చేసుకోండి. తెలుపు, తెలుపు, రెస, వెన్ వంతెన, చెరుకు, కెంపు, రంకె, గెల, బెదరు బెదురు, మెరిసే, రెండు, జెండా, అరిసె, సెలవు, చెరువు, పెరుగు, సంపెంగ, గెలుపు, నెల, టెంకాయ, తెలంగాణ. క్రింది వాక్యాలను చదవండి. ఏత్వం ఉన్నటువంటి ఉన్న అక్షరాలను వచ్చేసి కింద గీత వ్రాయండి. పదాన్ని బ్రాకెట్లో రాయండి అని ఇచ్చినారు. జెండా ఎగిరెను, కెంపులు మెరిసెను, వానలు కురిసెను, చెరువులు నిండెను. వాటిలో ఉన్నటువంటి ఏత్వంతో ఉన్నటువంటి వాటిని వచ్చేసి నేను ఏ అనేటువంటి ఒత్తు అనేటువంటిది మనము అండర్లైన్ చేయడం జరిగింది. క్రింది బొమ్మలను చూడండి, వాటి పేర్లను రాయండి. వంతెన, ఒంటె, జెండా, నెమలి, బెండ. తర్వాత క్రింది గీత గీసినటువంటి అక్షరాలకు ఏత్వం చేర్చి పదాలను రాయండి. ఆమా అని ఇచ్చినారు, ఆమె, అంద, అందే, కరటం, కెరటం, కంచ, కంచె, వలగు, వెలుగు, మడ, మెడ, వదరు, వెదురు, పందం, పందెం. సో మనము సరిచేసి రాసాము. తర్వాత కొన్ని అక్షరాలను కలుపుతూ వాక్ చిన్న పదాలని రాయండి. చూడండి, కంచె, కుంచె, మంచె, పంచె. తర్వాత వచ్చేసి క్రింది నెమలి పింఛాన్ని రంగులు వేయండి. నెమలి పింఛం వేసి అక్కడ వేస్తున్నది, దానికి రంగులు మీరే వేయండి. Thank you very much.